Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో వాళ్ళ పార్టీ వాళ్ళు తలపెట్టినటువంటిది ఏదైతే అన్నదాత పోరు ఉందో అది వాళ్ళ ప్రచారానికి మాత్రమే వాడుకుంటున్నారు తప్పితే వాస్తవంగా పరిస్థితి ఏంటనేది అనలైజ్ చేయడానికి వాళ్ళకు కూడా ఏమీ తెలియదు, వాళ్ళకు కూడా ఏ ఎటువంటి సమాచారం వాళ్ళకు కూడా లేదు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే యూరియాకి సంబంధించి యూరియా కొరత ఉంది అన్నారు. నేను ముందు నుంచి మొత్తుకుంటున్నా, గ్లోబల్ ట్రెండ్స్ని ఒకసారి చూడండి, వివిధ రాష్ట్రాల్లో యూరియాకి సంబంధించినటువంటి డేటాని ఒకసారి అనలైజ్ చేసుకోండి. మాట్లాడేటువంటి వాళ్ళు యూరియా కొరత అనేది మనకి కొత్త కాదు, యూరియా కొరత అనేది కొత్త కాదు. ఏ సంవత్సరం ఎన్ని మెట్రిక్ టన్నులు యూరియా వస్తుంది మీరు కావాలంటే గత దశాబ్ద కాలంలో యూరియా కొరత మీరు జస్ట్ గూగుల్ చేయండి, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. యూరియా కొరత అనేటువంటి దాన్ని మీరు ఒక్కసారి చెక్ చేసినట్లయితే మీకే తెలుస్తుంది వార్తల్లో. అటు తెలంగాణ కావచ్చు, మన ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదేమీ ఈ రోజునటువంటి సమస్య కాదు. ఒక పది రోజులు పదిహేను రోజులు డిలే అనేది ఎప్పుడు అవుతూనే ఉంది. ఈసారి ఇంకాస్త డిలే అయ్యింది. అట్ the same time నిలవలు ఉన్నాయి, కొన్ని చోట్ల బ్లాక్ మార్కెట్కి వెళ్తోంది అంటే అక్కడ లోకల్గా ఉన్నటువంటి లీడర్లు, నేను మళ్ళీ చెప్పాను లాస్ట్ టైం, రిగ్గింగ్ చేస్తారు, రిగ్గింగ్ జరుగుతుంది ఏదేమైనప్పటికీ అన్నప్పుడు చాలామంది ఆక్షేపించారు, నువ్వేదో పెద్ద చూసొచ్చావా అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. స్థానిక నాయకత్వం అధికారమైనా లేదు ప్రతిపక్షం అయినప్పటికీ కూడా ఎవరైనా సరే ఆ స్థాన బలిమి చూసుకొని వాళ్ళు చేసేటువంటిది, ఎందుకంటే అటువంటి సమాజంలో మనం బతుకుతున్నాం కాబట్టి, which is a fact check, hard fact ఖచ్చితంగా. సో ఇప్పుడు కూడా అదే సంగతి. ఇక్కడ యూరియా అనేది ఎక్కడెక్కడ ఉంది అనే దానికి అధికారుల దగ్గర సమాచారం ఉంది, అధికారుల దగ్గర సమాచారం ఉంది, వ్యవసాయ శాఖ అధికారులకి సమాచారం అనేది ఉంది. కానీ వాళ్ళు చెప్పరు, సరైనటువంటి రీతిలో ప్రచారం చేయట్లేదు. ఎవరికి ఎంత ఇవ్వాలి ఏంటి అనేటువంటిది కోటాలు కానీ, లేదంటే ఏ రైతుకి దానికి సంబంధించి వాళ్ళకి డీటెయిల్స్ ఉంటాయి ఖచ్చితంగా. కానీ ఎంత నిల్వలు ఉన్నాయి మన దగ్గర, ఎంత వస్తున్నాయి, ఆన్ the way ఎంత ఉన్నాయి అనేటువంటిది వాళ్ళు చెప్పట్లేదు. చెప్పకపోవడం వల్ల వచ్చినటువంటి మిస్కమ్యూనికేషన్ తోటి ప్రజల్లో ఇగో ఇటువంటి తప్పుడు ప్రచారాలకి పాల్పడుతున్నారు. ఎందుకంటే రాష్ట్రానికి ఉన్నటువంటి నిల్వలు కావచ్చు, అలాగే తక్షణమే మనకు మళ్ళీ రావాల్సినటువంటి నిల్వలు కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి ఎంపీ లావు కృష్ణదేవరాయలు కావచ్చు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు కావచ్చు, చాలా స్పష్టంగా డీటెయిల్స్ కూడా రిలీజ్ చేశారు. కేంద్రం కూడా జీవో జారీ చేసింది. జారీ చేసినటువంటి జీవో ప్రకారం పదిహేడు వేల రెండు వందల తొంభై మూడు మెట్రిక్ టన్నుల యూరియాని ఆంధ్రప్రదేశ్కి కాకినాడ పోర్టులో దిగుమతికి కేంద్ర ప్రభుత్వం అనుమతించింది అనుమతించింది దానికి తగ్గట్టుగా జీవో కూడా జారీ చేయడం అనేది జరిగింది. లావు శ్రీకృష్ణదేవరాయలు ఆ డీటెయిల్స్ని మనకి పంచుకోవడం జరిగింది. తెలంగాణకి పదమూడు వేల మెట్రిక్ టన్నులు, ఆంధ్రప్రదేశ్కి పదిహేడు వేల రెండు వందల తొంభై మూడు పాయింట్ ఐదు ఐదు సున్నా మెట్రిక్ టన్నుల యూరియాని కాకినాడ డీప్ వాటర్ పోర్ట్ దగ్గర, ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చింది ఈ వెసెల్ ఏది అనేది కూడా ఉంది క్లియర్గా.
Coromandel International Limited C I L Secunderabad, movement order of imported imported urea. I'm directed to refer to shipping division's nominations message dated twelfth August twenty twenty-five, copy enclosed, and to allocate thirty thousand two hundred ninety-three point five five zero metric tons of urea E T A four September twenty twenty-five through vessel M V Forza Doria being received by Coromandel International Limited for handling at Kakinada Deep Water Port. A order kinda this order is issued in the pursuance of clause six of F C O nineteen eighty-five. The issues with the approval of competent authority అని చెప్పి దల్బీర్ సింగ్ ఆయన రిలీజ్ చేశారు. ఎవరెవరి copy? Director of Agriculture Telangana Andhra Pradesh, Director of F S Fertilizers Accounts Wing, Udyog Bhavan New Delhi. స్పష్టంగా ఉంది యూరియా అనేది మనకి ఇంపోర్ట్ అవుతుంది కోరమండల్ వాళ్ళకి కానీ. ఇది కోరమండల్ అనేది అందరికీ తెలిసినటువంటిదే కదా, కొత్తగా చెప్పేది లేదు. మనకి చైనా నుంచి కావచ్చు, లేదంటే మిగతా దేశాల నుంచి కావచ్చు, మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు ఇటీవల విధించిన ట్రంప్ సుంకాల దరిద్రం అనేది పట్టుకోబట్టి మొత్తం అన్ని దేశాలు ఇబ్బంది పడుతున్నాయి, ముఖ్యంగా ఆసియా దేశాలు. సో ఈ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ దగ్గరకు వచ్చేసరికి ఉన్న ఈ ఈ డెలిగేట్స్ మాట్లాడుకునేటువంటివి, తీసుకునేటువంటి డెసిషన్స్, ఉన్నటువంటి కాంప్లికేషన్స్, వీటితోటి రావడం అనేది మనకు కాస్త ఇబ్బంది అవుతుంది. ఇది గ్లోబల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో ఉన్నటువంటిది. మీరు కావాలంటే గూగుల్ చేసుకోండి, యూరియా కొరత, భారతదేశంలో యూరియా కొరత అని చెప్పి ఏ ఏ రాష్ట్రాలకి ఎంత ఉంది అనేటువంటిది. ఎందుకంటే పెద్ద పెద్ద వార్తా సంస్థల్లో కూడా దీని మీద వచ్చినటువంటిది. నేను సింపుల్ అండి, గూగుల్ చేసినటువంటిది భారతదేశంలో యూరియా కొరత ఇంతే. ఏవైతే ప్రధానమైనటువంటి తెలుగు ఛానల్స్ ఉన్నాయో, తెలుగు పత్రికలు ఉన్నాయో వాటిల్లో వచ్చినటువంటి వార్తలనే మీ ముందు చెప్తున్నా. రైతులు వస్తున్నారు, కలెక్టర్లు చెప్తున్నారు, ఎక్కడెక్కడ ఏమవుతోంది ఏంటి అనేది. ఎందుకని చెప్పి యూరియా కొరతకి కారణం ఇదేని చూస్తే టీవీ నైన్ వారి వెబ్సైట్లోనే ఉంది దీనికి సంబంధించి వాళ్ళు రాసినటువంటి ఆర్టికల్. రైతులకి గుడ్ న్యూస్, భారత్ చీనీ భాయి భాయి. చంద్రబాబు చంద్రబాబు నాయుడు అధికారులు ఏదో దొబ్బేశారు, లేదంటే రేవంత్ రెడ్డి అధికారులు దొబ్బేశారు, స్టాలిన్ అధికారులు దొబ్బేశారు, ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం అందరి మీద వేసుకుంటూ వెళ్ళిపోతే ఏం లేదు. ఇక్కడ దేశవ్యాప్తంగా యూరియా కొరత అనేది వచ్చింది. ఎందుకు వచ్చింది అనే దానికి నేషనల్ అగ్రిమెంట్స్ చైనా నుంచి మనకి రావాల్సినటువంటిది. సో ఇక్కడ చైనాతో జరిపినటువంటి చర్చల వల్ల కష్టాలకి చెక్ పడుతోంది, రైతులకి గుడ్ న్యూస్ అని చెప్తున్నారు. తెలంగాణ జిల్లాల్లో ఇప్పుడు ఎక్కడ చూసినా రైతులు యూరియా కోసం తంటాలు పడే దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఈ సమస్యకి మూలం ఇక్కడ లేదు, ఎక్కడో స్విచ్ వేస్తే ఇక్కడ బల్బు వెలిగినట్టు చైనాలో తీసుకున్న నిర్ణయాల ప్రభావంతో కేవలం తెలంగాణ మాత్రమే కాదు, యావత్ దేశమే యూరియా కొరత సమస్యను ఎదుర్కోవాల్సిన పరిస్థితి కారణమైంది. అయితే భారత ప్రభుత్వం చైనాతో జరుపుతున్న చర్చలు సంప్రదింపుల కారణంగా సాగుతున్నాయి. చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్తో జరిపిన చర్చల సమావేశంలో రేర్ ఎర్త్ మినరల్స్, ఎరువులు, టన్నెల్ బోరింగ్ మిషన్ల వంటి కీలక అంశాలపై చర్చించారు. చైనా విదేశాంగ మంత్రితో జరిగిన సమావేశంలో దేశ అవసరాలు, దేశ ఆందోళనలని జయశంకర్ వివరించారు. ఇరు దేశాలు ఇప్పుడు కష్టకరమైన సమయం తర్వాత ముందుకు సాగాలని కోరుకుంటున్నాయని జయశంకర్ అన్నారు. ఆర్థిక సంబంధాలు, సరిహద్దు వాణిజ్యం, కనెక్టివిటీ, నదీ డేటా షేరింగ్ వంటి అంశాల మీద కూడా ఈ సమావేశంలో విస్తృతంగా చర్చించారు. ఈ రేర్ ఎర్త్ మినరల్స్ విషయంలో దేశ అవసరాలను పరిష్కరించేందుకు హామీ లభించింది. పరిష్కరించేందుకు హామీ లభించింది. చైనా నుంచి యూరియా అనేది మనకి వస్తుంది. ఇంకేం చెప్పాలి? ఇంద వీళ్ళు చెప్పినటువంటిదే. ఇక్కడ ఎక్కడో స్విచ్ నొక్కితే ఇంకెక్కడో దాని ఎఫెక్ట్ ఉన్నట్టుగా చైనాలో ఉన్నటువంటి ఇబ్బందులు, అది అమెరికా వాడు స్విచ్ నొక్కాడు, చైనాలో ఇబ్బంది వస్తే మనపై కట్టుకుంది అది. ఈ సమాచారం మాత్రం అధికారులు కానీ మిగతా వాళ్ళు కానీ ప్రజలకు ఇచ్చేటువంటి కార్యాచరణ చెయ్యట్లేదు సరిగ్గా. ముఖ్యంగా తెలుగు తెలుగు రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో ఇది వారం రోజుల నుంచి మొత్తుకుంటున్నాం. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే వీళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి రైతులు లైన్లో నించున్నారు, రైతులు ఆందోళన చేసేస్తున్నారు. కనీసం వాళ్ళకి మీడియా ప్రతినిధులు ఎవరైతే వెళ్ళి నోటి దగ్గర మైక్ పెడుతున్నారో, అరే బాబు మా ఎడిటోరియల్ పాలసీ మాకు వచ్చింది, యూరియా మీద ఏముంది అంటే ఇగో మా వాళ్ళకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది, చైనా వాడి దగ్గర నుంచి రావాలంట, లేదంటే ఫలానా దేశం నుంచి రావాలి, వచ్చి అక్కడ షిప్పింగ్లో ఉంటే ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించి లావాదేవీలు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకొని వాటిని దింపి ఒక్కొక్కళ్ళకి ఎంత అనేది పంపించాలి ట్రాన్స్పోర్టేషను. ఇది ఒక్క గంటలోనూ ఒక రోజులోనూ అయిపోయేటువంటి పని కాదు అని సాటి జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో బాధ్యతాయుతమైనటువంటి జర్నలిస్టులు ఎందుకని రైతుల దగ్గరికి వెళ్ళి చెప్పరు? ఎండలో వాళ్ళు అక్కడ మాడిపోతూ ఉంటే ప్రజల సొమ్ముని జీతాలుగా దొబ్బేటువంటి ఈ అధికారులు వీళ్ళు ఎందుకు రైతుల దగ్గరికి వెళ్ళి మధ్యలో వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళకి కాసిన మంచినీళ్ళు ఇచ్చి, పెద్దయ్య ఇగో ఇలా జరుగుతోంది, కంగారు పడద్దు, ఒక వారం రోజులు ఆగండి, ఈ వారంలో మనకి యూరియా కొరత అనేది తగ్గిపోతుంది, మనకి ఇగో ఇక్కడి నుంచి ఇంత రావాలి, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎక్సెస్ నిల్వలు ఏవైతే ఉన్నాయో వాటిని మన రాష్ట్రాలు కేటాయిస్తున్నారు, ట్రాన్స్పోర్టేషన్ అక్కడ లోడింగ్ అయ్యి ట్రాన్స్పోర్ట్ అయ్యి మన దగ్గరకు వచ్చి అన్లోడింగ్ అయ్యి పేపర్లు ఇవన్నీ ఎక్స్చేంజ్ అయ్యి అయ్యేసరికి ఇంత అవుతుంది, మేము మళ్ళీ మీకు సమాచారం ఇస్తాం, అవసరమైతే గ్రామాల్లో దండోరా వేయిస్తాం రైతులందరికీ కూడా, అందరికీ ఇగో ఇంత ఇంత కోటాలో అందరికీ ప్రతి ఒక్కరికి యూరియా వస్తుంది, ముందుగా ఒక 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 పర్సెంట్ యూరియా మేము మీకు ఇచ్చేస్తాము, తదుపరి ఇవ్వాల్సింది ఇంకొక నాలుగు రోజుల్లోనో ఐదు రోజుల్లోనో మళ్ళీ వచ్చేటువంటి దాంట్లో అందరికీ అడ్జస్ట్ చేస్తాం అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? బాధ్యతాయుతంగా డబ్బులు తీసుకుంటున్నారు, జీతం తీసుకుంటున్నారు కదా, ప్రజల సొమ్ములు పన్నులుగా వసూలు చేసి వీళ్ళు చేయాల్సినటువంటి పని ఇదంతా, వీళ్ళు చేయాల్సినటువంటి పని. ఎవరినైతే మనం ఎన్నుకున్నామో వాళ్ళు ఎక్కడికక్కడ అబ్జర్వ్ చేస్తూ దానికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఇది మీరు చెయ్యాలని చెప్పాల్సినటువంటి పని అన్ఫార్చునేట్లీ ఎవ్వరూ చేయట్లా. ఎవ్వరూ చేయకుండా ఇది మాకు మా రాజకీయ పబ్బం గడిచిపోవాలి, ఇక్కడ యూరియా లేదా, రైతు వచ్చాడా, కళ్ళు తిరిగి పడిపోయాడా, పెట్టే మైకు యూరియా లేక రైతు సొమ్మసిల్లి పడిపోయాడు, వేసే పెద్ద హెడ్డింగు, రేవంత్ రెడ్డి సర్కార్ చేతకానితనం, చంద్రబాబు రైతు ద్రోహి, సో అండ్ సో ఇంకో ద్రోహి, వేసేయండి టైటిల్స్, మా హయాంలో ఇవేమీ జరగలేదు.
హిస్టరీ మనకు అవసరం లేదు. అక్కడ ఏం జరిగింది అనేది మళ్ళీ బయటికి తీసుకొస్తే తప్ప ఎవరికి అవసరం లేదు. మా కింద నలుపు మాకు అవసరం లేదు. ఇప్పుడు బురద జల్లేయడమే. ఎవరికన్నా కనీసం మినిమం రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటే ఏం జరుగుతోంది అనేటువంటి వాస్తవాలు ప్రజలకి కూలంకషంగా కూర్చుని చెప్తారు కనీసం. ఈ సమాచార లోపం మాత్రమే తప్ప సమస్య నిజంగానే చాలా పెద్దదిగా లేదు. అయితే ఒక సమస్య ఉంది. నిజంగానే దళారులు కావచ్చు, ప్రైవేట్ ఆపరేటర్స్ కావచ్చు, అలాగే ప్రజాప్రతినిధులు కొంతమంది, వీళ్ళు బ్లాక్ మార్కెట్ని సృష్టించి, ఈ బ్లాక్ మార్కెట్ సృష్టించడం అనేది కొత్త ఏం కాదే మనకి. అది యూరియా విషయంలోనే కాదు, విత్తనాల విషయం దగ్గర నుంచి ఆఖరికి మంచినీళ్ళ దగ్గర కూడా ఉంది కదండి. మంచినీళ్ళ దగ్గర కూడా ఉంది కదా. మున్సిపల్ వాటర్ ట్యాంక్ ఏదైతే కడతారో ఆ మున్సిపాలిటీ నల్లాలు ఇవ్వాలన్నా కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి అందరు రికమెండేషన్లు ఇవ్వాలి కదా వీళ్ళకి. ఫలానా ఏరియాలో ఫలానా వాళ్ళకి కుళాయి కావాలి, పది ఇళ్ళకి వస్తుంది, పదకొండింటికి రాదు, వాడు మధ్యలో ఉంటాడు, నాకు ఎందుకు రాలేదు అని అడిగితే ఎంఆర్ఓతో మాట్లాడుకోపో, లేదంటే ఎమ్మెల్యేతో మాట్లాడుకోపో, లేదంటే స్పందనలోకి వెళ్ళి చెప్పుకోపో అని తిప్పుతారు తప్పితే న్యాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. ఇలా ప్రతి దాంట్లో జరుగుతూనే ఉంది. ఇది మాత్రమే మనకి కొత్తది కాదు, రైట్? ఈ అపోహలు ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. నిజంగా వాళ్ళ సంక్షేమాన్ని కాంక్షించే వాళ్ళైతే ఎవరైనా సరే తప్పుడు ప్రచారాలకు అడ్డుకట్ట వేయండి. సామాన్య ప్రజలను కూడా నేను అర్థిస్తున్నా. చదువుకునేటువంటి విద్యార్థులు, రైతు కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, చదువుకునే వాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు, దయచేసి మీ ఇంట్లో పెద్దవాళ్ళకి ఫోన్ చేసి యూరియా కొరత ఎందుకు వచ్చింది, ఒక వారం రోజులు ఆగితే సద్దుమణుగుతుంది ఇది, ఎందుకంటే మనకి చైనా నుంచి రావాలి, పక్కనున్నటువంటి చెన్నై నుంచి కాదు. రాత్రి లోడెత్తితే రమణగాడు పొద్దున్నే ఇక్కడికి వచ్చేసేయదు. ఇది చెప్పండి క్లియర్ కట్గా వాళ్ళకి. అంతేగాని ఈ రాజకీయ అఫిలియేషన్స్ లేదంటే రాజకీయ పార్టీల మోజులో ఉండి దీంట్లో ఈ తప్పుడు ప్రచారాలని స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళడం, లేదంటే వ్యక్తిగత దూషణలు చేసుకోవడం అనేది ప పక్కన పెట్టండి. ఇది ఒక సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు నడుం కట్టినప్పుడు మాత్రమే ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మనందరం ఒకే ఘాటన నిలబడగలుగుతాం. లేదంటే ఎవరికి వాళ్ళు ఊస్టింగ్ అనుకుని వెళ్ళిపోవడమే. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ ఈ సమాచారం అనేది ప్రాపర్గా ఇవ్వాలి సార్. ఎందుకంటే జేపీ నడ్డా గారికి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన తర్వాతే పదిహేడు వేల రెండు వందల తొంభై మూడు టన్నులు మనకి, పదమూడు వేల టన్నులు వాళ్ళకి. అలాగే రాష్ట్రంలో ప్రస్తుతం దీనికి సంబంధించి చూస్తే ఎనభై వేల ఐదు వందల మూడు మెట్రిక్ టన్నుల ఎరువుల నిల్వలు అందుబాటులో కూడా ఉన్నాయని చెప్పి అధికారులు వివరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేరుగా కేంద్ర మంత్రితో మాట్లాడడం వల్లే ఈ కేటాయింపు సాధ్యమైంది. అట్ the same time రాబోయే రబీ సీజన్కి తొమ్మిది పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులను కేంద్రం మనకి కేటాయించింది. సో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పైన వేరే దేశాలతోటి మనం ఒప్పందాలు ఇవన్నీ కూడా అమలు అవుతున్నాయి, వాళ్ళతో సత్సంబంధాలు ఏర్పడుతున్నాయి. అమెరికా తీసుకున్నటువంటి నిర్ణయాలకి మధ్యలో మనం బలైపోయాం తప్పితే వేరేది ఏది కాదు అనేది దయచేసి రైతులు గుర్తుపెట్టుకోవాలి. రాజకీయ పార్టీలు వాళ్ళు చేసేటువంటి ప్రకటనల దాంట్లో మీరు పడద్దు, ఆ లూప్లో మీరు పడద్దు. మీకు మీరు సహిస్తున్నారు, మీరు భరిస్తున్నారు తెలుసు.
కానీ ఇటువంటి సమయంలోనే ఒకటికి రెండు రోజులు ఇబ్బంది పడవచ్చు, పంటకి ఒక రెండు రోజులు ఇబ్బంది పడవచ్చు, కానీ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఈ సమాచారం మీ వరకు రావడం లేదు కాబట్టే ఈ సమస్య తప్ప ఎక్కడ ఎరువులు లేకపోవడం అనేది దయచేసి ఆ అపోహలు పెట్టుకోవద్దు, అటువంటి తప్పుడు ప్రచారాలని నమ్మొద్దు అనేది వ్యక్తిగతంగా కూడా నేను మీకు విన్నవించుకుంటున్నాను. దీని మీద మరి ప్రజలు మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీ పక్కన ఉండేటువంటి రైతులందరికీ కూడా దయచేసి పాస్ చేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.